ఈరోజు పరిటాల శ్రీరామ్ గారు, అదేవిధంగా రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీతమ్మ గారి ఆధ్వర్యంలో ఈరోజు మీ సమస్య మా బాధ్యత అనే ప్రోగ్రాము భారీగా రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా మన రాప్తాడు నియోజకవర్గంలోనే ఈ ప్రోగ్రాం పెట్టిన దానికి సునీతమ్మక్క గారికి, అలాగే యువ నాయకులు శ్రీరామ్ గారికి, అలాగే సిద్ధార్థ బాబు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వంలో కోట్లాది రూపాయలు ప్రజల సొమ్ము ఎవరో వాళ్ళ వర్గాలకు చెందిన భూములు కొని వాళ్ళ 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 అధికారం దాహంతో ఈరోజు ఆ భూమి కొనిన తర్వాత ఒక్కొక్కరికి ఒక సెంటు అన్నారు. ఆ సెంటు కూడా 10 మందిలో ఒక్కరికి కూడా ఈడ పలానా చాట నా ప్లాట్ ఉందని చూపించిన దాఖలాలు లేవు. మన రాప్తాడు ఎమ్మెల్యే పగడ్బాలు పలికినాడు కానీ ఆ రోజు ఇదిగో వచ్చా 2019లో అదేవిధంగా నీళ్లు ఇదిగో వచ్చా అదిగో వచ్చా అని ఎలక్షన్ ముందు పైప్ లైన్లు ఈడ పాపంపేటలో కొంతవరకు చేశారు, ఆడ కొంతవరకు చేసి మెయిన్ లైను పైప్ లైన్ చేయకోకుండా మొదట్లో సందుల్లో పైప్ లైన్ చేసి నీళ్ళు వస్తాయని కళ్ళబుల్లి మాటలు చెప్తే ప్రజలు వింటారని మళ్ళా మోసపోతారని అట్లా మోసపోకుండా ఈరోజు రాప్తాడు మాజీ ఎమ్మెల్యే ప్రకాష్ రెడ్డిని ఇంట్లో కూర్చోబెట్టినారంటే ఈరోజు మన పరిటాల సునీతమ్మ గారు వచ్చిన తర్వాత ఫస్ట్ వస్తానే మంచినీళ్ళ సమస్య తీవ్రంగా ఉంది మేడం గారు అంటే ఆ మంచినీళ్ళ సమస్య జీడిపల్లి దగ్గర సమస్య ఉంటే భూమి వ్యవహారంలో వాళ్ళతో మాట్లాడడం అయితేమే, అదేవిధంగా పంపనూరు దగ్గర ఫారెస్ట్ అధికారులతో మాట్లాడి అదేవిధంగా తక్షణం అది పరిష్కరించాలని పరిష్కరించి ఈరోజు అక్కడి నుండి డ్యామ్ నుండి కురుగుంట వరకు, కురుగుంట కాలనీ వరకు పైప్ లైన్ అయిపోయింది. మళ్ళీ కురుగుంట కాలనీ అంటే అక్కంపల్లి నుండి ఈ రాసానపల్లి వంక వరకు పైప్ లైన్ వచ్చింది. రాసానపల్లి టౌన్ నుండి మళ్ళీ ఇక్కడ పైప్ లైన్ కూడా మొన్నే పోయి చూసాం, పైప్ లైన్ అక్కడ కూడా మొదలు పెట్టారు. త్వరలోనే 2-3 నెలల్లో మంచినీళ్ళు కూడా ఇచ్చిన ఘనత మన పరిటాల కుటుంబానికే దక్కుతుందని తెలియజేస్తుంటా.